Shri Ashapura garment poster brand
Poster brand, poster brand एकदम
और ये लड़की कौन है?
रेट वाला।
Rate
To be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame.
Pithapuram, Andhra Pradesh.
అంటే పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారి తాలూకా.
డిప్యూటీ సీఎం గారి తాలూకా.
ఇప్పుడు మీరు మీరు పర్చేజ్ చేస్తాకు వచ్చారా?
టూ ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తాను.
టూ ఇయర్స్ నుంచి వస్తున్నారు. ఎలా ఉందండి క్వాలిటీ?
క్వాలిటీ బాగుంటుంది,
క్వాలిటీ బాగుంది. సేల్స్ కూడా ఎలా ఉన్నాయి?
సేల్స్ పర్లేదు, అక్కడ పర్లేదు. కిడ్స్ వేర్ అయితే నేను మెన్స్ వేర్ తీసుకున్నాను. ఇప్పుడు మనవాడి దగ్గర కిడ్స్ వేర్ షాప్ ఉంది.
కిడ్స్ మెన్స్ వేర్ మీరు ఏ ప్రైస్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ పర్చేజ్ చేస్తున్నారు?
టూ ఫిఫ్టీ టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి అలాగే తీసుకుంటాను.
క్వాలిటీ అయితే మీకు సూపర్గా ఉందండి.
క్వాలిటీ బాగానే ఉంది.
క్వాలిటీ బాగానే ఉంది. ఓకే, మరి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవన్నీ ఎలాగ?
ట్రాన్స్పోర్ట్ వీళ్ళు వేస్తారు, పర్లేదు, రీజనబుల్గా.
పర్లేదు అంటారా? దాని దానివల్ల మీకు ఏ ప్రాబ్లం రాలేదు కదండి?
జిఎస్టీ కూడా తగ్గించి ప్రాబ్లం లేదండి.
ఓకే, మరి డిప్యూటీ సీఎం తాలూకా అంటున్నారు, మరి బిజినెస్ ప్రజెంట్ అక్కడ ఎలా ఉంది?
చెప్పండి. ప్రజెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఇంకా స్టార్ట్ ఏరియా అడ్రస్ ఎక్కడ?
అది కోటగుమ్మం సెంటర్ అండి, శుభశ్రీ గ్రాండ్ బట్టల షాప్.
Kotagomma centre, Shubhashree బట్టల షాప్, శుభశ్రీ గ్రాని బట్టల షాప్.
శుభశ్రీ గ్రాండ్ బట్టల షాప్. నాది ఫ్రాడ్ ఏముండదు, మనకే వేస్తారు, పార్సల్ వేస్తారు ఎస్ఆర్ఎంటీ కానీ లేకపోతే ఏపీ ట్రా ఏపీఎస్ ట్రాన్స్పోర్ట్
ఏమైనా జరిగినాయా? ఫ్రాడ్ ఏం లేదు.
ఏపీఐ ఏపీఆర్టీసీ కానీ.
కానీ ఆర్టీసీ.
ఆర్టీసీ. మరి ఆర్టీసీలో వేసినప్పుడు ఏమైనా డ్యామేజ్ తగ్గటం కానీ,
మన టైం బాగోకపోతే చెప్పలేం, కానీ నైంటీ పర్సెంట్ డ్యామేజ్ ఏమవుతుంది.
ఒకవేళ డ్యామేజ్ అవుతే రిటర్న్ తీసుకుంటారా వాళ్ళు?
డ్యామేజ్ అయితే వాళ్ళు ఫోన్ చేస్తారు ఆర్టీసీ వాళ్ళు. ఎక్కడెక్కడ ఎప్పుడు మేము ఇవ్వలేదు, అలా ప్రాబ్లం ఏముండదు.
ఇక్కడ ఇవ్వలేదు.
మోడల్స్ అయితే ఇక్కడ బాగానే ఉన్నాయండి. ప్రైస్ కూడా అయితే తక్కువగానే ఉంది కొంచెం. బెంగళూరులో నేను చూసిన వాటిల్లో కొంచెం ప్రైజెస్ అయితే తక్కువగానే ఉంది. టీ ట్వంటీ షర్ట్స్ అనమాట ఇవి. టూ ట్వంటీ స్టార్టింగ్ ఉంది, టూ ట్వంటీ నుంచి టూ సిక్స్టీ వరకు ఉంది. వీళ్ళకి పెద్ద గోడౌన్ కూడా ఉందంట. వీళ్ళ అన్నయ్య బడే బాయ్ ఉన్నాడంట, పెద్ద బాయ్. ముఖేష్ ఎక్స్పోర్ట్స్ అంట. ఇది అడ్రస్ అడ్రస్ ఎక్కడంటే దివ్యలక్ష్మి టవర్, సుల్తాన్పేట్, బెంగళూరు అండి. ఇదిగోండి. ఓకేనా భయ్యా? గిఫ్ట్ గిఫ్ట్లే లేవంట, ఓన్లీ విజిటింగ్ కార్డు అంట. బ్యాగ్స్ గోల్డ్ దీపావళి టైం. ఓకే, ఇప్పుడు ఏం గిఫ్ట్లు అయితే లేవంట మనం కొనుగోలు చేసినవి. సరేనా? ఓకేనా? కానీ చూస్తున్నారా, కిడ్స్ వేర్కి అయితే మంచి కలెక్షన్ అయితే ఉంది వీళ్ళకైతే. ఈ మోడల్ నాకు బాగా నచ్చింది. షర్ట్స్
One ninety.
బాగుంది కదా, మెటీరియల్ కూడా చాలా బాగుంది. జస్ట్ టూ హండ్రెడ్ అనమాట. ట్రై చేయండి ఖచ్చితంగా, ఇక్కడికైతే రండి. మీకు కిడ్స్ వేర్ షాప్ వాళ్ళకైతే మంచి బాగా వర్కౌట్ అవుతాయి షాప్స్. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి అక్కడ చూస్తున్నారు వాళ్ళు. ఓకేనా?
And curry.
Shirt చూస్తున్నారుగా, పక్క షాప్లో రెండు అరవై అయితే మనోడు రెండు నలభైకి ఇస్తా అంటున్నాడు.
హలో. छोटे निकलेंगे।
ఇంకా వేరే వేరే మోడల్స్ అని చూపిస్తా.
ಅಲ್ಲ, ಇಲ್ಲಿ ಹೋದ್ರುನು ಅಲ್ಲಿ ಹೋಗಾಕ್ ಬರಂಗಿಲ್ಲ, ಅಲ್ಲಿ ಬಂದ್ ಮಾಡ್ಯಾರ ನೋಡ್ರಿ. ಹೌದಾ? ಹಾ, ಅದಕ್ಕೆ ಹೇಳಿದೆ.